హలో ఫ్రెండ్స్, టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోరని ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. Welcome back to Riyanshika kitchen world. Process కొంచెం ఎక్కువైనా టేస్ట్ మాత్రం పుణ్యక్షేత్రంలో పెట్టే ప్రసాదం పులిహోర లాగానే ఉంటుంది. ఒక్క మసాలా ద్వారానే టేస్ట్ అండ్ స్మెల్ ఉంటుంది. సో దాన్ని తప్పకుండా ఫాలో అయ్యి ఇంట్లోనే మనం టెంపుల్ స్టైల్ పులిహోరని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరీ సింపుల్ ఏం కాదు, ప్రాసెస్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. టేస్ట్ కోసం ఆ మాత్రం కష్టపడలేమా? వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడు పులిహోర చేసుకున్నా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేసి హాఫ్ అన్ అవర్ ముందు మన క్వాంటిటీకి తగ్గట్టుగా రైస్ని బాగా వాష్ చేసి నానబెట్టాలి. ఇప్పుడు పులుపుకి తగ్గట్టుగా చింతపండును కూడా ఒకసారి వాష్ చేసి నానబెట్టుకోవాలి. చింతపండు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు శనగపప్పును కూడా వాష్ చేసి నానబెట్టుకోవాలి. ఈ మూడింటిని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. తర్వాత రైస్లోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ నూనె వేసి బాగా కలుపుకొని రైస్ని ఉడికించుకోవాలి. రైస్ 80% కుక్ అయిన తర్వాత మూత పెట్టి మంటని సిమ్లో పెట్టి వదిలేయాలి. అన్నం బాగా ఉడికిన తర్వాత వెడల్పుగా ఉన్న గిన్నెలోకి అన్నాన్ని విడివిడిగా వదిలేయాలి. అంటే ఇలా అన్నాన్ని ఒకదానికొకటి అంటుకోకుండా మొత్తం విప్పాలి. Next the main ingredient masala secret మెంతులు, జీలకర్ర, నువ్వులు, ధనియాలు, అలాగే మిరియాలు. మెయిన్ ఈ మసాలా ద్వారానే స్మెల్ అండ్ టేస్ట్ ఉంటుంది. సో అన్నీ ఒకేసారి కాకుండా ధనియాలు, మిరియాలు, మెంతులు ఒకసారి రోస్ట్ చేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నువ్వులు, జీలకర్ర వేసుకోవాలి. నాలాగా మొత్తం వేయొద్దు, మాడిపోతుంది. సో నేనైతే సిమ్లో పెట్టి అలా రోస్ట్ చేసిన తర్వాత గ్రైండర్లో వేసి పౌడర్ లాగా చేశాను. తర్వాత చింతపండు రసాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఇంతకుముందు రైస్లో వేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువగానే వేయండి. అలాగే కరివేపాకు, నానబెట్టిన శనగపప్పు అండ్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. సో ఇలా 15 మినిట్స్ వరకు బాగా మరిగించాలి. కొంచెం మరిగిన తర్వాత మిరియాలు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. 15 మినిట్స్ అయితే బాగా మరిగించుకోవాలి. తర్వాత పోపు కోసం ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు, శనగపప్పు కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పొడువుగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఇంగువని కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది.
ఈ విప్పిన రైస్లోకి చింతపండు రసాన్ని అలాగే పోపుని రెండింటిని వేసి బాగా కలుపుకోవాలి. చింతపండు రసము అలాగే పోపు మొత్తం కలిసే విధంగా రైస్ని బాగా కలుపుకోవాలి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ని చింతపండు రసంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా రైస్లో వేస్తే కరగదు. ఎప్పుడు పులిహోర చేసినా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.